Hey guys, welcome to the Johnny Birds. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టేయండి అన్న. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి రీసెంట్గా మనం ఇన్స్టాగ్రామ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేయడం అయితే జరిగిందన్న. టైముడ్ పేరు ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ పేరు వచ్చేసి ఒంగోలు నుంచి ఒక అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకున్నాడు. అన్న వచ్చేసి టాకింగ్ బర్డ్స్ కావాలని చెప్పాడు. ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ వచ్చి టాకింగ్లో సూపర్గా ఉంటుంది అన్న. వాయిస్ కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఉంటుంది. బర్డ్స్ అయితే మీరు చూస్తున్నారుగా.
ఈ బర్డ్స్ రెండు వచ్చేసి మనం ఒంగోలుకి అయితే ట్రాన్స్పోర్ట్ చేయబోతున్నాం. ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ అంటారు వీటిని. వీటికి టాకింగ్ ఎబిలిటీ కూడా ఉంటుంది. Closure ring with D N A cards తో పాటు మనం ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. చూసుకోవచ్చు బర్డ్స్ అయితే ఎంత యాక్టివ్ ఉన్నాయని చెప్పేసి. సపోర్ట్ ఫీడింగ్ మీద ఉన్నాయి, one time support feeding, self feeding కూడా తింటున్నాయి. బర్డ్స్ అయితే చూసుకోవచ్చు క్వాలిటీ. మీకు కూడా ఇలాంటి ఎగ్జాటిక్ బర్డ్స్ కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. బర్డ్స్ అయితే మీరు అయితే చూసుకోవచ్చు. బర్డ్స్ అయితే క్లియర్ గా అయితే ప్యాకింగ్ అయితే మీకు అయితే చూపిస్తాను. మీకైతే ఇలాంటి బర్డ్స్ కావాలనుకుంటే మన దగ్గర స్టాక్ లేకపోయినా with in forty eight hours లో అయితే అరేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు గ్రే ప్యారెట్స్ అయితే ఎంత క్వాలిటీలో ఉన్నాయని చెప్పేసి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి గైస్.
నేనైతే బర్డ్స్కి ఫీడింగ్ ఇచ్చేసి అన్నకు feeding video and packing video, driver number అయితే క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మార్నింగ్ అయితే రిసీవ్ చేసుకున్నారు అన్న. అన్న వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు ఏంటనేది ఈ వీడియో ఎండింగ్లో అయితే అటాచ్ చేయడం అయితే జరిగింది ఫీడ్బ్యాక్ వీడియో. ఇప్పుడైతే అన్న ఇచ్చిన ఫీడ్బ్యాక్ వీడియో అయితే చూద్దాం గైస్.
జానీ బర్డ్స్ అనంతపూర్ నుంచి వచ్చినాయి. రీజనబుల్ ప్రైస్లో మాకు అందజేశారు. జానీ బర్డ్స్కి వన్ అండ్ హాఫ్ thanks. మేము నాలుగైదు చోట్ల ఎంక్వైరీ చేసినాం. జానీ బర్డ్స్ ఇచ్చిన క్వాలిటీ కానీ రేటు కానీ రీజనబుల్గా, బ్రీడ్ బాగుంది నెంబర్ వన్గా. Thank you Johnny birds.